అందరికీ నమస్కారం. చల్లని సాయంత్రం. ఈరోజు మార్చి 28, అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. సరిగ్గా 1982 మార్చి 28న తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఎవరు? మన నటరత్న నందమూరి తారక రామారావు గారు. తన్ను ఇంత వానిగా అభివృద్ధి కావడానికి తెలుగు ప్రేక్షకులే కారణమని తలసినటువంటి మన ప్రియతమ నాయకుడు, అన్నా అని గౌరవంగా పిలువబడేటువంటి ఎన్టీ రామారావు గారు రాజకీయ అరంగేట్రం చేశారు. తెలుగుదేశం పార్టీని సరిగ్గా ఇదే రోజున స్థాపించారు. స్థాపించిన వెంటనే ఆయన రాష్ట్రమంతా తన యొక్క సొంత వాహనములో తిరిగి ప్రజల ఆదరాన్ని, అభిమానాన్ని చూరగొన్నాడు. ఏ నగరానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు, ముఖ్యంగా స్త్రీలు ఆయనకు నీరాజనాలు పట్టారు. ఒకవైపు సినిమా రంగంలో ఆయన యొక్క మెరుపు ఇంకా ఇంకా సహజ సిద్ధంగా మెరుస్తూ ఉండగానే ఆయన ఎందుకు రాజకీయ రంగంలో ప్రవేశించాలని అనుకున్నారు? ఇది ఒక కీలకమైన ప్రశ్న. దీన్నే ఇంగ్లీష్లో మిలియన్ డాలర్ క్వశ్చన్ అంటారు. ఏముంది జవాబు? అతి సులభం. తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఆనాటి కాంగ్రెస్ పాలకులు ఢిల్లీ పీఠానికి, ఢిల్లీ పెత్తనానికి తాకట్టు పెట్టారు. మన తెలుగు వారి యొక్క గౌరవాన్ని ఢిల్లీ పుర వీధులలో పుచ్చిన వంకాయలు అమ్మినట్లుగా అమ్మకానికి పెట్టారు. ఇంత దిగజారుడుతనమా?
మన రాష్ట్రంలో మనకు గుర్తింపు లేదా? మన ముఖ్యమంత్రులకు గౌరవమే లేదా? 2 నెలలకు 3 నెలలకు ఒక ముఖ్యమంత్రిని మార్చడం ఏమిటండి? ఇదేమి ప్రజాస్వామ్యం? ఇలా మార్చుకుంటూ వెళితే వాళ్ళ గౌరవం ఏమవుతుంది? ఢిల్లీ వీధుల్లో అమ్మినట్లే కదా. ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టినట్లే కదా మన గౌరవం. అది సహించలేకపోయారు. అసలు రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఎక్కడి నుంచి వస్తుందండి అని ప్రశ్నించిన మొట్టమొదటి ధీశాలి అన్న నందమూరి తారక రామారావు గారు. కేంద్రం మిథ్య, రాష్ట్రాలే నిజం, సత్యం అని వాళ్ళ మెడలు వంచి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులను తేవడం, ఏం భిక్ష వేస్తారా మాకు? మేము కట్టిన పన్నులే మాకు తిరిగి ఇవ్వడం భిక్ష ఎలా అవుతుంది? మేము కట్టిన పన్నులు మాకు ఇవ్వడం మా హక్కు. మా రాష్ట్ర ప్రజల రక్త మాంసాలను అమ్మి పన్ను కట్టారు. మా మీద మీ కర్ర పెత్తనమేమిటి అని నిలదీశారు మన అన్న ఎన్టీ రామారావు గారు. ముఖ్యంగా తెలుగు వారికి ఉత్తర భారతంలో జరుగుతున్న అవమానం, ఉత్తర భారత రాజకీయ నాయకులకు దక్షిణ భారత రాజకీయ నాయకులంటే చులకన భావం, ఏహ్య భావం. అలా తమిళ ప్రజలను అవమానించారు. దాంతో అక్కడ ప్రాంతీయ పార్టీ డిఎంకే అది చీలికై డిఎంకే అన్నా డిఎంకే, అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నిజలింగప్ప, అప్పుడున్న డిఎంకే పార్టీ నాయకుడు అన్నాదొరై, అది చీలిపోయి కరుణానిధి తన సొంత పార్టీ డిఎంకే అన్నాడు, ఎంజి రామచందర్ అన్నా డిఎంకే అన్నాడు. అలా అక్కడ కొన్ని అవకతవకలతో కొన్ని 5 ఏళ్ళు డిఎంకే, 5 ఏళ్ళు అన్నా డిఎంకే పరిపాలించడం జరిగింది. కాంగ్రెస్ తుడిచిపెట్టుకొని పోయింది తమిళనాడులో, అలాగే కేరళలో. కర్ణాటకలో కాంగ్రెస్ బలంగా ఉంది. మరి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, కానీ ప్రజల విశ్వాసం కోల్పోయింది. చక్కని తరుణంలో, చక్కని సమయంలో మన అన్న ప్రియతమ నాయకుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం, ఆయన యొక్క ఎన్నికల ప్రణాళికలో 2 రూపాయలకే కిలో బియ్యం, 10 రూపాయలకు పంచ, 20 రూపాయలకు చీర అనేటువంటి పథకం, ప్రతి వ్యక్తికి నీడ అనేటువంటి ఉద్దేశంలో ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు అని ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, మరొక వైపు సంస్కరణలు, ముఖ్యంగా మహిళలకు, మహిళల సాధికారం, మహిళల ఎంపవర్మెంట్ కోసం ఆస్తిలో హక్కు కల్పించాడు. రాజకీయ రంగంలో ఉద్యోగాలలో స్త్రీలకు 33% రిజర్వేషన్లు కల్పించాడు. స్త్రీలు వార్డు మెంబర్లుగా, పంచాయతీ సర్పంచులుగా, మున్సిపాలిటీ చైర్పర్సన్స్గా, జిల్లా పరిషత్ చైర్పర్సన్స్గా ఎన్నుకోవడం, రాష్ట్ర మంత్రివర్గంలో స్త్రీలు ప్రవేశించడం, స్పీకర్గా కూడా స్త్రీ ఎన్నిక కావడం, ఇలా స్త్రీల ఉన్నతికి ఎన్నో పథకాలు. ఇంకా రైతు సంక్షేమం కోసం ఎన్నెన్నో కీలకమైన సంస్కరణలు, ఎస్సీ ఎస్టీస్ కోసం ఎన్నో రాయితీలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, వాటితో పాటు అభివృద్ధి కార్యక్రమాలు. ప్రజల గుండెల్లో అన్న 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 అంటే ఎన్టీఆర్ అనే విధంగా శాశ్వతంగా నిలిచిపోయారు. అన్న మాటకు తిరుగు లేకుండా పోయింది. నాదెండ్ల భాస్కర్రావు వెన్ను పోటును తట్టుకొని నిలబడ్డారు. అన్న కీలకమైనటువంటి మార్పులతో ప్రజల గుండెల్లో శాశ్వతంగా నెలకొన్నారు. అయినా ఇందిరాగాంధీ కొన్ని తప్పులు చేసి ఓడిపోయింది. మన అన్న ఎన్టీ రామారావు గారు కూడా కొన్ని కీలకమైన విషయాలలో ఎవరి సలహాలు లెక్క చేయకుండా ఉద్యోగుల వయస్సును, రిటైర్మెంట్ వయస్సును తగ్గించడం, స్థానికంగా ఉద్యోగులు ఉండకూడదని జోనల్ వైజు, మండల్ వైజు, నియోజకవర్గాల వారీగా వాళ్ళను వేరే ప్రాంతాలకు బదిలీ చేయడం, ఇలాంటి ఉద్యోగ వ్యతిరేక కార్యక్రమాల వల్ల ఉద్యోగుల యొక్క బలం కోల్పోయాడు. అంతేకాకుండా అగ్రవర్ణాల వారు, మధ్యతరగతి వారు కొన్ని విషయాలలో అసంతృప్తితో ఉండి ఆయన ఓటమికి కారకులయ్యారు. నిజమే, గెలుపు ఓటములు సహజం. అటు తమిళనాడులో ఒక 5 ఏండ్లు డిఎంకే అయితే 5 ఏండ్లు అన్నా డిఎంకే, మళ్ళా అన్నా డిఎంకేని దించడం డిఎంకే, డిఎంకేని దించడం అన్నా డిఎంకే, అలానే ఉండాలి. ఒకే పార్టీకి నిరంతరము అధికారం మనము అప్పగిస్తే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఎలా పెత్తనం చేసిందో, ప్రజలను ఎలా మర్చిపోయి కేవలం అధికారం కోసం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసిందో దానికి తగిన గుణపాఠం నేర్చుకుంది కదా. అందుకే జనతా పార్టీ ఆవిర్భవించింది కదా. ఆ తర్వాత భాజపా, భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా చక్కని పరిపాలనా దక్షత చూపడం, ఆ తర్వాత అతనికి వారసుడుగా నరేంద్ర మోడీ రావడం, భారతీయ జనతా పార్టీ స్థిరంగా కేంద్రంలో అధికారంలోకి రావడం, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పిదాలు, కొంతమంది ఎమ్మెల్యేల నోటి దురుసు, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ మీద కక్ష సాధింపు చర్యల వల్ల జగన్ అనవసరంగా ఓడిపోయాడు. లేకపోతే జగన్ ఓడిపోయే అవకాశమే లేదు. మరి చంద్రబాబు అధికారంలోకి రావడం, మరి 1 సంవత్సరం పూర్తి అయింది. మరి ఈయన సంక్షేమ కార్యక్రమాలకు ఎక్కడి నుంచి నిధులు తెస్తాడు? భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని ఆయన భావిస్తున్నాడు.
కానీ నమ్మకూడదు. స్వయం ప్రతిపత్తి కలిగి మన రాష్ట్రంలోని ఆర్థిక వనరులను మనము అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేయాలి. చంద్రబాబు గారు ఇలాగే పరిపాలిస్తే ఆయన తిరుగులేని నాయకుడిగా ఉండిపోతారు. మరి రాబోయే దాని గురించి మనం ఊహాగానాలు చేయడం సరికాదు. ఏది ఏమైనా అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ భూస్థాపితం అయిపోతుంది అనుకున్నాం ఒకానొకప్పుడు. కానీ పగ్గాలు మారి అధికార పగ్గాలు ఎన్టీఆర్ చేతి నుంచి బలవంతంగా తీసుకున్నా మంచి పని చేశారు చంద్రబాబు నాయుడు గారు. లేకపోతే తెలుగుదేశం పార్టీ అనేది పునాదులు లేకుండా వెళ్ళిపోయేది. మరి ఆయన పరిపాలనలో కొన్ని అవకతవకలు ఉన్నాయి, లేదని చెప్పడానికి లేదు. 100కి 100% స్వచ్ఛమైన రాజకీయ నాయకుడిని ఈ రోజుల్లో వెతికితే దొరకడండి. అది నిజం, నిజం, నిజం. ఏది ఏమైనా గుడ్డి కంటే మెల్ల మంచిది కదండి, దాన్ని ఒప్పుకుంటారు కదా. కన్ను పూర్తిగా కనపడకున్నా కనపడకపోతే ఎలా, కనపడుతూ కొంచెం మెల్ల కన్ను ఉంటే కనిపిస్తుంది కదా అన్నట్లు సరిదిద్దుకోవాలి, సర్దుకోవాలి మనం. ఆశిద్దాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే చక్కని పునాదితో జరిగింది. ఆ పార్టీ సౌధం ఇంకా ఇంకా అంతస్తులు పెరుగుతూ పోవాలని, అన్న గారి కీర్తి ప్రతిష్టలు ఆచంద్ర తారార్కం ఉండాలని, అన్న అంటే నందమూరి తారక రామారావు గారే అనే మాట ప్రజల హృదయాలలో, పేద ప్రజల హృదయాలలో ఆ 2 రూపాయల కిలో బియ్యం ఆ రోజు ఆకలితో అలమటిస్తున్న వారికి, అన్నమో రామచంద్ర అంటూ ఉన్నటువంటి వారికి అన్నం పెట్టింది. కట్టుకోవడానికి చీర లేక తల్లి చీర కట్టుకొని బయటికి వెళ్తే మళ్ళా ఆమె ఇంటికొచ్చి ఆ చీర విప్పి కూతురికిస్తే కూతురుకు బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి. అంటే తల్లి బిడ్డకు ఒకే చీర ఉన్నటువంటి దుస్థితిని తొలగించి 20 రూపాయలకే చీరలు సబ్సిడీ ధరలకు అందించి, 10 రూపాయలకే అడ్డపంచులు అందించి, 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి, పక్కా ఇళ్ళు, అంతకుముందు ఇందిరమ్మ ఇళ్ళు కట్టించింది. పౌర్ణమి రోజు కట్టిన ఇల్లు అమావాస్య కూలిపోయినాయండి. సత్యం ఇది.
పక్కా ఇళ్ళు ఎన్టీ రామారావు నిర్మించడం వల్లనే ప్రజల హృదయాల్లో స్థిరంగా పక్కాగా నిలిచిపోయారు ఆయన. ఏది ఏమైనప్పటికీ ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రెండు మాటలు మీతో పంచుకుంటున్నందుకు సంతోషిస్తున్నాను. శుభం భూయాత్.